సూతమహర్షి కథ చెబుతూ, మునివర్యులారా, ఓ ఋషులారా, ఓ మహానుభావులారా, స్త్రీలందరికీ శుభాన్ని, సౌభాగ్యాన్ని, సంతానాన్ని ఇచ్చే ఒక గొప్ప వ్రతం గురించి ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఆ వ్రతకథను నేను ఇప్పుడు మీకు చెబుతాను, మీరు శ్రద్ధగా వినండి. ఒకప్పుడు కైలాసపర్వతంపై ఉన్న వజ్రం, వైడూర్యం వంటి మణులతో అందంగా చేసిన సింహాసనంపై శివుడు కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో పార్వతీదేవి అతని సమీపానికి వచ్చి నమస్కరించి ఇలా అడిగింది: ప్రభూ, ఈ లోకంలో స్త్రీలు ఎలాంటి వ్రతం చేస్తే వారికి సంపూర్ణ సౌభాగ్యం, పిల్లలు, మనవళ్ళు, కుటుంబంలో ఆనందం, సుఖం ఎలా వస్తాయో ఆ వ్రతం నాకు చెప్పండి. నేను ఆ వ్రతాన్ని చెయ్యాలనుకుంటున్నాను. అప్పుడు పరమేశ్వరుడు ఆమె మాటలు విని ఇలా చెప్పాడు: ఓ మనోహరమైన దేవీ, స్త్రీలు పిల్లలతో కూడిన సంతోషకరమైన కుటుంబాన్ని, ధనసంపదను పొందాలంటే ఒక పవిత్రమైన వ్రతాన్ని చెయ్యాలి. ఆ వ్రతం పేరు varalakshmi vratam. ఈ వ్రతం శ్రావణమాసంలో వచ్చే పూర్ణిమకు ముందు శుక్రవారం చేస్తే చాలా శ్రేయస్సు కలుగుతుంది. అలా శివుడు చెప్పిన తరువాత పార్వతీదేవి ప్రార్థించింది. ఓ లోకమంతా పూజించే స్వామీ, మీరు చెప్పిన ఈ varalakshmi vratam ఎలా చెయ్యాలో నాకు వివరంగా చెప్పండి. ఈ వ్రతాన్ని ఎవరికోసం చెయ్యాలి? ఏ దేవతను పూజించాలి? ఇదంతా పూర్వకాలంలో ఎవరైనా చేసినారా? ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో, దాని కథ ఏంటి, ఫలితమేంటి, అన్నీ సవివరంగా చెప్పండి అని వేడుకుంది. అప్పుడు శివుడు ఆమెను చూచి ప్రేమతో ఇలా అన్నాడు: ఓ కాత్యాయని, నువ్వు అడిగిన varalakshmi vratam గురించి సవివరంగా చెబుతాను, శ్రద్ధగా విను. మగధదేశంలో కుండినం అనే ఒక అందమైన పట్టణం ఉండేది. అది బంగారు గోడలతో, బంగారు ఇళ్లతో చాలా శ్రీమంతంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే మంచి స్వభావం కలిగిన ఒక మహిళ ఉండేది. ఆమె ప్రతిరోజూ తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పెద్దలకు నమస్కారం చేసి వారు కోరిన విధంగా సేవలు చేస్తుండేది. తన ఇంటి పనులన్నీ జాగ్రత్తగా చేసేది. ఎప్పుడూ మితంగా, ప్రేమగా మాట్లాడుతూ అందర్నీ గౌరవిస్తూ ఉండేది. అలాంటి మంచి గుణాలున్న ఆ చారుమతిపై మహాలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆమెకు కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యారు. ఆమె చిరునవ్వుతో ఇలా అన్నారు: ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ భక్తి నన్ను సంతోషింపజేసింది. అందుకే నేను నీకు ప్రత్యక్షమయ్యాను. ఆ దేవి మృదువుగా ఇలా చెప్పారు. ఓ చారుమతి, శ్రావణమాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నన్ను భక్తితో పూజిస్తే నువ్వు కోరిన అన్ని వరాలను నేను ఇస్తాను. ఈ మాటలు వినగానే చారుమతి తన కలలోనే వరలక్ష్మీదేవికి నమస్కరించి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఎన్నో స్తోత్రాలు జపించింది. ఆమె వినయంగా ఇలా అన్నది. ఓ జగజ్జననీ, నీ దయ కటాక్షం పడితే ప్రతి ఒక్కరూ ధన్యులవుతారు. వారు జ్ఞానవంతులవుతారు, సంపదలతో నిండిపోతారు. నేను గత జన్మల్లో చేసిన పుణ్యఫలంతోనే నిన్ను కలలో దర్శించగలిగాను. చారుమతి మాటలు విని మహాలక్ష్మి చాలా సంతోషించింది. ఆమె చారుమతికి ఎన్నో వరాలు ఇచ్చి అంతర్ధానమయ్యారు. అంతలో చారుమతి నిద్రలేచి ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. ఇది నిజంగా కలేనా అని తలుచుకుంది. ఆమె వెంటనే తన భర్తకు, మామగారికి, ఇంటివారికి ఆ కల గురించి చెప్పింది. వారు ఆ కల విని చాలా సంతోషించారు. ఇది మహా అద్భుతమైన స్వప్నం. ఇంత మంచి స్వప్నం వచ్చిన నీకు దేవి అనుగ్రహం ఉంది. కావున వచ్చే శ్రావణమాసంలో వచ్చే శుక్రవారం నాడు నువ్వు varalakshmi vratam తప్పక చెయ్యాలి అని అందరూ చెప్పారు.
చారుమతి కలలో లక్ష్మీదేవి దర్శనమిచ్చిన తరువాత ఆమెతో పాటు ఆమెకు ఆ కల గురించి విన్న ఇతర స్త్రీలు కూడా ఎంతో ఆతురతతో ఎదురుచూస్తూ ఉండిపోయారు. శ్రావణమాసంలో పూర్ణిమకు ముందే వచ్చే శుక్రవారమే మనకెదురయ్యే పవిత్ర రోజు అని భావిస్తూ ఆ తేదీ కోసం వేచిచూశారు. తదుపరి వారి అదృష్టం వలన ఆ శుభదినమైన శుక్రవారం వచ్చేసింది. అందరూ ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఉదయం వేళనే లేచారు. చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు ధరించి చారుమతి ఇంట్లో ఒక పవిత్రమైన ప్రదేశాన్ని ఎంచుకున్నారు. ఆ ప్రదేశాన్ని గోమయంతో శుభ్రంగా పరచి ఒక మంటపం అంటే పూజాస్థలం తయారుచేశారు. ఆ మంటపంలో ఒక చిన్న ఆసనం అంటే పీఠం ఉంచి అందులో కొత్త బియ్యం పోశారు. అందులో మర్రి చిగుళ్ళు మొదలైన ఐదు రకాల ఆకులతో కలశాన్ని అలంకరించారు. ఆ కలశంలో వరలక్ష్మీదేవిని ఆహ్వానించి చాలా భక్తితో ధ్యానం చేశారు. తదుపరి దేవిని ఆరాధిస్తూ షోడశోపచార పూజలు చేశారు. అంటే పదహారు రకాల సేవలు పూజా పదార్థాలతో. అంతేకాక తొమ్మిది సూత్రాలు అంటే నలుగురు దేవతలు సూచించే తోరంను కుడిచేతికి కట్టుకున్నారు. తరువాత దేవికి వివిధ రకాల భక్ష్యాలు, మిఠాయిలు, పండ్లు వంటివి నైవేద్యంగా సమర్పించారు. తరువాత భక్తితో దేవిని చుట్టూ ప్రదక్షిణలు చేశారు.
స్త్రీలు పూజ పూర్తయిన తర్వాత దేవి చుట్టూ ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టారు. మొదటి ప్రదక్షిణ చేస్తుండగా కొందరు స్త్రీల కాళ్ల దగ్గర ఘల్లు ఘల్లుమని గజ్జెల శబ్దం వినిపించింది. వారు కాళ్లను చూసినప్పుడు అక్కడ గజ్జెలు, పాదాభరణాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. అందరూ ఆశ్చర్యపోయారు. ఇవి వరలక్ష్మీదేవి కటాక్షంతో వచ్చింది అని భావించి ఎంతో ఆనందపడ్డారు. రెండవ ప్రదక్షిణ చేసినప్పుడు వారి చేతులకు నవరత్నాలతో నిండిన కంకణాలు, వజ్రాల వలయాలు ప్రకాశించాయి. చేతులపై ఆభరణాలు మెరిసిపోయాయి. ఇంకా చెప్పాలంటే మూడవ ప్రదక్షిణ చెయ్యగానే ఆ స్త్రీలందరికీ శిరస్సు నుండి పాదాల వరకు అన్ని రకాల ఆభరణాలు అలంకరించబడ్డట్లుగా కనిపించాయి. వాళ్ళింట్లో అన్నీ బంగారమయంగా మారిపోయాయి. వీధుల్లో రథాలు, గజాలు అంటే ఏనుగులు, తురగాలు అంటే గుర్రాలు ఉండగా వాళ్ల జీవితాల్లో ఉన్నంతటి ధన, వైభవం, భాగ్యం వెల్లివిరిసిపోయింది. ఆ వ్రతం అనంతరం చారుమతితో పాటు వ్రతం చేసిన స్త్రీలందరికీ వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథాలు, బళ్ళు వచ్చి వేచి ఉన్నాయి వారిని ఇంటికి తీసుకెళ్లేందుకు. తరువాత అందరూ కలిసి పూజ చేయించిన బ్రాహ్మణుడికి అంటే పురోహితునికి పన్నెండు కుడుములు మరియు ఇతర నైవేద్యాలు, తాంబూలం, దక్షిణ, పరిహారం ఇచ్చారు. ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. తరువాత వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన భక్ష్యాలు అన్నీ బంధువులతో కలిసి ఆనందంగా భుజించారు, అంటే తిన్నారు. తరువాత వారికోసం వేచి ఉన్న రథాలు, ఏనుగులు, గుర్రాలపై ఎక్కి వారంతా తమ తమ ఇళ్లకు బయలుదేరారు. వెళుతూ వెళుతూ ఒకరితో ఒకరు ఇలా చెప్పుకున్నారు. ఓహ్, చారుమతీదేవికి ఎంతటి భాగ్యం! స్వయంగా వరలక్ష్మీదేవి ఆమెకు కలలో ప్రత్యక్షమై బోధించింది. ఆమె వల్ల మనందరికీ ఇవన్నీ సాధ్యమయ్యాయి. ఆభరణాలు, సంపద, ఐశ్వర్యం, దేవి అనుగ్రహం అన్నీ అంటూ చారుమతిని పొగడ్తలతో మెచ్చుకుంటూ అందరూ సంతోషంగా తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. అంత తరువాత చారుమతితో పాటు ఆమెతో ఉన్న స్త్రీలందరూ ప్రతి ఏటా కూడా అదేవిధంగా వరలక్ష్మీ వ్రతాన్ని భక్తితో చేసేవారు. దానితో వారు పిల్లలు, మనవళ్ళు వంటి సంతానంలో అభివృద్ధిని పొందారు. వారికి ధనం, బంగారం, వస్తువులు, రథాలు, గుర్రాలు అన్నీ సంపూర్ణంగా లభించాయి. వారు అందరికంటే ఎంతో సుఖంగా శ్రేయస్సుతో జీవించసాగారు. ఈ సమయంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా అన్నారు. ఓ పార్వతీ, ఈ varalakshmi vratam ఎంతో శ్రేష్టమైనది. అందరూ దీన్ని చెయ్యవచ్చు.
ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించినవారు సంపూర్ణ సౌభాగ్యాన్ని పొందుతారు. అదేవిధంగా ఈ కథను వినేవారికి, చదివేవారికి కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారి కార్యాలు అన్నీ విజయవంతమవుతాయి. ఇది పుణ్యదాయకమైన మరియు సత్ఫలితాలను ఇచ్చే పవిత్ర వ్రతకథ. ఈ కథను వినడం లేదా చదవడం వల్ల కూడా శుభఫలితాలు కలుగుతాయి అని శివుడు స్వయంగా చెప్పారు. ఇంత గొప్ప వరలక్ష్మీ వ్రతకథను విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కథలో చారుమతీదేవి భక్తితో varalakshmi vratam ఆచరించి ఎలా దేవి కటాక్షాన్ని పొందిందో, దానితో ఆమెతో పాటు ఇతర స్త్రీలందరికీ ఎలా ఐశ్వర్యం, సంపద, సంతానం కలిగాయో చూశాం. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రద్ధగా చేసేవారు నిస్సందేహంగా సకల సౌభాగ్యాలు, సంతానానందం, సంపద మరియు శుభకార్య విజయాలు పొందుతారు. అలాగే ఈ కథను వినేవారికి, చదివేవారికి కూడా మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది అని పరమేశ్వరుడు స్పష్టంగా చెప్పారు. మీరు కూడా ఈ కథను మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించి మహాదృష్టాన్ని పొందండి. ఇలాంటివే మరిన్ని పవిత్రమైన వ్రతకథలు, పౌరాణిక విశేషాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మరియు కొత్త వీడియోలకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.